హీరోయిన్స్ అయితే ఈ మధ్య ఒక్కొక్కరిగా పెళ్లి పీటలెక్కేస్తున్నారు. రకుల్ ప్రీత్ సింగ్, మీరా చోప్రా, కృతి కర్బందాల పెళ్లి ఇప్పటికే చాలా ఘనంగా జరిగాయి. త్వరలో తాప్సీ కూడా పెళ్లి పీటలెక్కబోతున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు సీనియర్ యాక్టర్స్ కూడా తమ పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తూ బిజీ బిజీగా గడిపేస్తున్నారు. ఇప్పుడు మరొక యంగ్ హీరోయిన్ కూడా పెళ్లి పీటలెక్కేసింది. ఆమె మరెవరో కాదు, మీతా రఘునాథ్. ఈ పేరు చెప్తే వెంటనే గుర్తుపట్టలేరేమో కానీ గుడ్ నైట్ హీరోయిన్ అంటే మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తారు. పక్కింటి అమ్మాయిలా అనిపించే ఆమె గుడ్ నైట్ సినిమాతో ఎంతో మంది హృదయాల్ని కొల్లగొట్టేసి డ్రీమ్ గర్ల్గా మారిపోయింది. అయితే మీతా తన కెరియర్ మంచి పీక్లో ఉన్న టైంలో పెళ్లి చేసుకుంది. నవంబర్లో మీతా ఎంగేజ్మెంట్ జరగగా రీసెంట్గా ఊటీలో ఆమె పెళ్లి వైభవంగా జరిగింది. తన భర్తతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది మీతా. ఆ ఫొటోస్లో నూతన వధూవరులిద్దరూ చాలా చూడముచ్చటగా ఉన్నారు. పెళ్లిలో కూడా సింపుల్ లుక్తో ఫిదా చేస్తోంది. మీతా వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ చూసిన వారు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆమె వెడ్డింగ్ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.